అంటే
అన్నా,
ఎండతో సమానమైనటువంటి వారు.
ఆ యొక్క ఎంతటి అంధాకారమైన మబ్బు, ఎంత మబ్బు అయినా సూర్యుడు ఉదయించాడనుకో, ఈ మబ్బు అంతా కూడా పటాపంచలైపోతుంది.
అంటే చీకటితో సమానమైనటువంటి వారు ఎవరు?
మీరు.
వెలుగుతో సమానమైనటువంటి వారు పొరబడుతున్నావు వదినా.
నా భర్తలు. ఉమ్.
నీ మొగుల గురించి గొప్పగా చెప్పట్లో బాగున్నది.
ఆ,
మరి మేము ఎవరితో సమానం తెలుసా?
ఆ,
ఎండతో సమానమైనటువంటి వాళ్ళము మేము, వెన్నతో సమానమైనటువంటి వాళ్ళు నీ మగులు.
ఓహో,
ఎండకు వెన్న ఏమవుతుందో తెలుసా?
అవునవునవును. ఆ,
కరిగిపోతుంది వదినో.
ఎండలో
నీ మొగులు కూడా అంతే మా ముందు.
ఉహుం.
ఆ?
సరే సరే.
ఆలస్యమేలా?
ఆ,
ఆలస్యం చేసిన ఆశుభంగము కాబోలు.
ఎంత మాత్రమైనా నా పతుల అనుమతి లేకుండా నీ వెను వెంట రానన్నయ్యా.
ఇది నీ పతుల ఆజ్ఞ కాదు వదినా.
ఆ,
ఈ సుభచాల మహా సామ్రాజ్యమునకు రారాజైనటువంటి
వాళ్ళే పంపిస్తారు పైన.
ఉమ్,
మా అన్నగారైనటువంటి దుర్యోధన చక్రవర్తి గారు ఆదేశించడం, మిమ్మల్ని తీసుకురావడానికి స్వయాన్ని యువరాజునంతటి వాడని నేను రావడం.
ఉమ్, ఉమ్,
ఆలస్యం చేయకోదినా.
ఉమ్. రానన్నయ్యా, రాను.
రావా? వజ్రము మంట కాగునా?
వద్దన్నా.
కాగునా?
వద్దన్నా. ఏ ప్రభా కృష్ణ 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 కృష్ణ.
ఓ వదిను,
అన్నా,
మేము వజ్రాలతో సమానములైనటువంటి వాళ్ళము మేము.
మీరు.
ఎప్పటికైనా వజ్రము వజ్రమే.
ఆ,
ఎన్ని రాళ్ళైతే ఒక వజ్రముతో సమానం వదినా కదు.
అవునన్నా. ఉమ్.
వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి.
ఓహో.
నీ మొగలు రాళ్ళతో సమానములైనటువంటి వాళ్ళు, నీ మొగలు వజ్రాల్లాంటి వాళ్ళు మేము.
ఉమ్.
కదుపు కదుపు అనగా వాకిలి.
ఆ. ఉహుం.
దోమలు ఎప్పుడైనా వాకిలిని దబ్బగలవా?
ఓహో.
దోమలతో సమానమైనటువంటి వాళ్ళు నీ మగులు, వాకిలితో సమానమైనటువంటి వాడు మా అన్నగారు.
ఆ. మీరు. ఓహో.
ఒక వాకిలిని నీ మొగులు ఎంతమంది వచ్చినా 5 మంది ఉంటున్నా కదా, మా అన్నగారిని గోరు కూడా కదిలించలేరు వదినా.
ఉమ్. ఆ. అవునన్నయ్యా.
పొగడుతున్నావు నీవు.
నా భర్తలు ఎలాంటి వారు తెలిసిన?
ఆ, ఎలాంటి వారు?
అన్నా, ఇలా సింహములా చూసి
ఓహో.
నందనా
ఓహో.
వేణు గుల్ల గుంపు నిలచునే చెంతనో చేతనో
ఆహా.
బలవేది సుతుడు జలబణముల చేసి తలలు తెగును చేత చలవసుడెదుగాక,
ఆహా. తలవాసుడెదురుగాక.
తలలు తెగును చేత చలవాసుడెదుగాక. దుర్మార్గుడా, నా భర్త అర్జునుడు గాండీవం చేత పట్టుకుని ఒక్క బాణం వేశాడనుకో, ఒకటికి 10, 10కి 100, 100కు 1000, 1000కి లక్ష, లక్షకు 10 లక్షలు,
ఆ. ఆ. ఒకటికి 10కి 100కు 1000కి లక్ష 10 లక్షలకు కోటికి.
10 లక్షల కోటి. సుంకాను సుంకములుగా బాణములు వచ్చి మీ తలలన్నీ కూడా టామ్ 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 అని తెగిపోతాయన్నయ్యా.
ఆ. అంటే మేము గాజులు దుడుకున్నామా?
సింహముతో సమానమైన వాళ్ళు మా భర్తలు.
మరి మేము?
ఏనుగులు లాంటి వారు మీరందరూ కూడా.
ఓహో.
ఒక సింహాన్ని చూశారనుకో ఏనుగులు,
ఆ.
అయినా ఈ తలకాయ పోతే ఇంకో తలకాయ పెట్టుకుంటాడా?
వదిను.
ఏనుగులు ఎన్నున్న గుంపుగా ఉన్నాయి, ఒక సింహం కనిపించింది అనుకో ఏనుగులన్నీ కూడా చల్లా చెదరైపోతాయి.
ఆ. ఆ. అంటే అవి కళ్ళలో కనిపించినా కూడా ఏనుగు చనిపోతుంది అంటావు.
మీరు ఏనుగులతో సమానం. అవును,
ఏనుగుతో సమానమైనటువంటి వాళ్ళము మేము.
మీరు సింహంతో సమానమైన వారు నా పాండవులు, నా భర్తలు.
నీ భర్తల గురించి గొప్పగా చెప్పుకోవట్లో తప్పులేదు కానీ వదిను, నీవెన్నైనా చెప్పు, నిన్ను మాత్రం విడిచే ప్రసక్తే లేదు.
ఎంత మాత్రమేనా వదిలేదే లేదన్నా.
ఏయ్! పిలచిన వానని, పిలచిన వానని ధనవే. పలు వెంట్రుకలు నలచి పట్టి దొర కబురము నాదు.
కానన్నా
భూతల నాదుల జటికి
4:44, 44,
బాదు ఇప్పుడే పరును.
4:30, 4:44 అని.
ఆ ఆయ్!
అన్నయ్యా,
వచ్చితివా? సరే సరే, లేకున్నా నువ్వు చేసినటువంటి అపరాధాలు చాలా ఉన్నాయి.
అన్నయ్యా, ఓరి.
ఆ!